హాయ్ అండి, ఈరోజు మీకు ఫ్రీ కోర్సులో ఏమేం నేర్పిస్తాం అనేది మీకైతే చెప్తా అండి, ఓకేనా? ఇది చూడండి, ఇవి జుబ్బా కొలతలు. ఈ జుబ్బా కొలతలతో మీరు చిన్నపిల్లల యొక్క ఫుల్ బ్లౌజెస్ కుట్టుకోవచ్చు అనమాట. అవే కొలతలతో ఫుల్ బ్లౌజ్ కుట్టుకోవాలి. కొలతలు ఇవే ఉంటాయి, మెజర్మెంట్స్ ఇవే ఉంటాయి, కొంచెం మోడల్ అనేది మారుతుంది అంతే. ఇవి ఇంట్లో ఫ్యాషన్ డిజైనింగ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. అందాజ లెక్కలు ఎక్కడ ఉండవు. మంచిగా ఏ ఏ సైజు వాళ్ళకి ఎంత షోల్డర్ పెట్టాలి, ఎంత చెస్ట్ తీసుకోవాలి, ఎంత ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకోవాలి, ఎంత నెక్ కట్ చేయాలనేది క్లియర్గా ఉంటుంది అన్నమాట. వాటి తర్వాత సమ్మర్ ఫ్రాక్స్ ఒక రెండు మోడల్స్ నేర్పిస్తాం. మేము రెండు మోడల్స్ నేర్పిస్తే మీరు వాటిని ఒక నా ఐదారు ఎక్స్ట్రా మోడల్స్ కూడా తయారు చేయగలుగుతారనమాట. అంత ఈజీగా ఉంటుంది. తర్వాత సీజనల్ ఫ్రాక్స్ వచ్చేసి పది మోడల్స్ చూపిస్తామండి. ఇవి సీజనల్ ఫ్రాక్స్, ఇవి పది మోడల్స్ చూపిస్తాం. ఇవన్నీ సీజనల్ ఫ్రాక్సే. మీకు ఒకరోజు కుట్టిన రికార్డు కూడా చూపిస్తాం మీకు ఎంత బాగుంటాయో. మన రెడీమేడ్ ఫ్రాక్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఆ తర్వాత మీకు గాగ్రా ఒకటి, పంజాబీ డ్రెస్సెస్లో ఒక మూడు నాలుగు మోడల్స్, ఆ తర్వాత లెహంగా బ్లౌజెస్, గాగ్రాలు, ఆ తర్వాత లాస్ట్కి బ్లౌజెస్ ఒకటి ఈ హై నెక్, మామూలు normal blouse, cross cutting blouse, అది హై నెక్ బ్లౌజ్ కూడా ఉంది. ఆ తర్వాత మీకు హై నెక్ బ్లౌజు, ప్రత్యేకంగా నెక్కులు నెక్కులు వేయడం, డ్రెస్ నేర్చుకుంటారు కదా, మన నెక్కులు వేయడం కూడా రావాలి కదా, నెక్కులు వేయడం నేర్పిస్తాం, ఓకేనా? ఇన్ని మోడల్స్ అయితే ఫ్రీ కోర్స్లో నేర్పిస్తాం. మళ్ళీ ఇవే ఒకవేళ ఫ్రీ కోర్స్ అయిపోయిన తర్వాత మామూలుగా మనీ పే చేసి నేర్చుకునే వాళ్ళకు కూడా ఇవే నేర్పిస్తాం. ఫ్రీ అనగానే ఏం కొన్ని నేర్పిస్తామని కాదు, ఇవన్నీ నేర్పిస్తాం అన్నమాట.
నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుందండి. ఇంటికి వచ్చి కూడా మా సెంటర్కి వచ్చి నేర్చుకోవచ్చు, లేదా వీడియోల ద్వారా కూడా మీరు నేర్చుకోవచ్చు, ఓకేనా?